హాయ్ హలో అండి, welcome to Jeshwika chinna thalli vlogs. ఈ వీడియోలోనైతే మీషోలో కొత్తగా వచ్చిన కొన్ని శారీస్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కూడా అయితే చూపిస్తున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లెంత్ ఎక్కువగా ఉండదు. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లోనైతే ఇన్స్టాగ్రామ్ అలాగే మీషోలో ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి అయితే మన వీడియో అయితే రికమెండ్ అయితే అవుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు వెంటనే రిప్లై తీస్తాను. ఇంకా first slub cotton linen sari అండి, చాలా బాగుంది. మీకు ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే ప్రైస్ అయితే ఉందండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఫస్ట్ వచ్చేసి అయితే నేను శారీ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ అంతా కూడా ప్రింట్ అనేది ఇచ్చారు. రాయల్ బ్లూ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అనేది శారీకి బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉందండి. వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఉంది. అలాగే శారీ లెంత్ అయితే సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉందండి. చాలా బాగుంది శారీ క్వాలిటీ అయితే మాత్రం. అలాగే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్రింట్ అనేది ఇచ్చారనమాట. స్మాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి అయితే. శారీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. అలాగే రీజనబుల్ ప్రైస్లో అయితే శారీ అయితే మనకు ఉంది. అలాగే ఈ శారీలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా స్టాక్ అయితే ఉన్నాయండి. లేట్ చేశారంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయే అవకాశం ఉంటుంది. వెంటనే ఆర్డర్ చేసుకోండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి, అలాగే తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అయితే చూపిస్తున్నాను. ఇంకా శారీ పళ్ళుకి సింపుల్గా కుచ్చులు అయితే ఇచ్చారండి. చాలా బాగుందండి ఓవరాల్ శారీ క్వాలిటీ. శారీ అయితే సూపర్గా ఉంది. కట్టుకుంటే మాత్రం మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి టిష్యూ శారీ అండి. చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉంది, సాఫ్ట్ ఉంది శారీ అయితే. కట్టుకోవడానికి కూడా మంచి కంఫర్టబుల్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇంకా ఈ శారీ అయితే ఎనీ అకేషన్కి చాలా బాగుంటుందండి. ఇంకా శారీ టూ కలర్ కాంబినేషన్లో ఉంది, గ్రే అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ కట్టు చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. శారీ ప్రైస్ చూసుకోండి, ఫైవ్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఈ శారీలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వరకు అయితే ఉన్నాయి. చూసి మీకు నచ్చిన కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. మొత్తం కూడా టూ కలర్స్లో వచ్చిందండి శారీ అయితే. చాలా బాగుంది. ఓవరాల్ శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. పార్టీ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. నాకైతే ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా కలర్స్ ఉన్నాయి కానీ నాకు ఈ కలర్ చాలా బాగా అనిపించి నేనైతే ఈ కలర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకో ఆర్డర్ అయితే చేసుకోండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్న శారీస్ చూపిస్తున్నానండి. అలాగే ఇవన్నీ కూడా మనకు మీషోలో కొత్తగా వచ్చాయన్నమాట. కొత్తగా వచ్చి వైరల్ అవుతున్న శారీస్ అండి.
ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అయితే చూపిస్తున్నాను. సింపుల్గా ఇలాగ కుచ్చులు అయితే ఇచ్చారండి. ఇంకా ఇప్పుడు చూపించే శారీ వచ్చేసి కాంజీవరం సాఫ్ట్ సిల్క్ శారీ అండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వర్క్ అనేది ఇచ్చారు. సూపర్గా ఉందండి. ఇంకా శారీ ఈ శారీ అయితే చాలా బాగుంది. కాకపోతే ఓపెన్ చేశాక శారీ అనేది ఎగ్జాక్ట్గా మనకు రియల్ ఇమేజ్లో ఉన్న విధంగా కనిపించడం లేదండి. సేమ్ మనకి ఇమేజ్లో రియల్ ఇమేజ్లో చూపించిన విధంగానే శారీ అయితే వచ్చింది. ఓపెన్ చేశాక మాత్రం అంత లుక్ అనేది మీకు కనిపించడం లేదండి. వీడియోలో మాత్రం ఇలా ఉంది. బయట అయితే మనకి ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఎలా ఉందో అలానే వచ్చిందండి శారీ అయితే. చాలా బాగుంది. ఇంకా ఈ శారీ వచ్చేసి జస్ట్ మనకైతే ఎయిట్ డబల్ జీరోలోనే వచ్చేస్తుందండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. బ్లౌజ్ పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. కలర్ వచ్చేసి పింక్ అండ్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అనేది పింక్ కలర్లో ఇచ్చారు. చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి. శారీ బాగా సాఫ్ట్ ఉంది. కట్టుకున్నా కూడా మంచి కంఫర్టబుల్ ఉంటుంది. అలాగే మనకు ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది శారీ. వీడియోలో మాత్రం అసలు కనిపించడం లేదండి. శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వర్క్ అనేది వర్క్ అనేది ఇచ్చారు. హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ వీవింగ్ శారీ చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. జస్ట్ ఎయిట్ డబల్ జీరోలోనే మనకి ఈ శారీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే ఇంకా మీకు ప్రైస్ అనేది ఇంకొంచెం అయితే తక్కువ పడుతుంది. మన మనకి వర్క్ అనేది మొత్తం వచ్చిందండి. జరీ వర్క్ అనేది మొత్తం వచ్చింది. చాలా బాగుందండి శారీ కలర్ కానీ శారీకి వచ్చిన వర్క్ కూడా అయితే చాలా బాగుంది. మంచి షైనింగ్ ఉందండి శారీ. అలాగనే సాఫ్ట్ అలాగే సాఫ్ట్ ఉంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇంకా వీడియోలో మనకు చూపించే విధంగా ఇక్కడ వచ్చేసి మనకు మరి లైట్ కలర్లో కనిపిస్తుంది, అస్సలు బాగా కనిపించడం లేదండి. బయట అయితే లైవ్లోనైతే శారీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అనేది చూపిస్తున్నాను. శారీ పళ్ళు వచ్చేసి ఇలాగా మొత్తం మనకి గ్రాండ్గా అయితే ఇచ్చారండి. శారీ పళ్ళు అయితే చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ అలాగే శారీ పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు. అలాగే ట్యా కుచ్చులు అయితే ఇచ్చారండి, బాగా డిజైన్ అయితే చేసి. ఇప్పుడు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అనేవి త్రీ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నానండి వరుసగా. ఇవి వచ్చేసి అయితే నేను పట్టు శారీస్ మీదకి అయితే తీసుకున్నానండి. బట్ ఏంటంటే ఆ శారీస్ రాలేదు, ఇంకా సింగిల్గా నేను వర్క్ బ్లౌజ్ పీసెస్ అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి సిక్స్ సిక్స్ ఫిఫ్టీ వరకు అయితే ప్రైస్ ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుందండి. చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. ఇంకా మొత్తం కూడా హ్యాండ్తో చేసిన వర్క్ అనమాట. ఇదంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. మనం ఇలాంటి వర్క్ కనుక బయట చేసుకో చేయించుకోవాలనుకుంటే కనుక చాలా మన దగ్గర మినిమం అయితే టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తారండి. చాలా బాగుంది. తక్కువ ప్రైస్లోనైతే మనకు ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ బ్లౌజ్ పీస్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ మీరు వాళ్ళ లింక్ క్లిక్ చేస్తే చాలు, మీకు కలర్స్ అన్నీ కూడా కనిపిస్తాయి.
ఇంక ఇప్పుడు వచ్చేసి కూడా లైట్ పింక్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను అండి. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫార్టీ వరకు అయితే ప్రైస్ అయితే ఉందండి. ఇంకా హెవీగా వర్క్ వచ్చిందండి బ్లౌజ్ పీస్కి అయితే. ఇంకా వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుందండి. సిల్క్ ఫ్యాబ్రిక్ అండి బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అలాగే హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. హెవీ వర్క్ అండి, ఇదంతా కూడా హ్యాండ్తో చేసిన వర్కే మొత్తం కూడా. చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా కూడా అసలు బ్లౌజ్ పీస్ అనేవి ఎక్కడా కూడా దొరకవండి. ఇలాంటి వర్క్ కనుక మనం బయట కనుక చేపించుకోవాలి అనుకుంటే కనుక మినిమం మనకి త్రీ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తారు. అసలు ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ అలాగే హ్యాండ్స్కి కానీ వచ్చిన డిజైన్ అయితే మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ పీస్లో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు చూసి మీ శారీ మీ దగ్గర ఉన్న శారీస్ మీదకి మ్యాచ్ అయ్యే కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంకా నాకు ఈ వర్క్ కూడా అయితే చాలా నీట్గా ఉందండి. అసలు చాలా బాగా చేశారనమాట. వర్క్ అయితే నీట్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది మనకి ఎక్కడ అతికిచ్చిన గమ్ముతో అతికిచ్చిన వర్క్ అయితే కాదండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే పర్పుల్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. సారీ అండి, మెజంతా కలర్లో ఉంది బ్లౌజ్ పీస్ వచ్చేసి. త్రీ నైంటీ వరకు అయితే త్రీ నైంటీ ఫోర్ వరకు అయితే ప్రైస్ అయితే ఉందండి. ఇంకా ఈ ఇంకా వీడియోలో అంత కనిపించడం లేదు కానీ చాలా బాగుందండి వర్క్ అయితే సూపర్గా ఉంది. ఫ్రంట్ నెక్ కానీ అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి కూడా నాకు కొత్తగా అనిపించింది వర్క్ అయితే. మీకు నేను సైడ్ రీల్ ఇమేజ్ అనేది పెడుతున్నాను చూసుకోండి. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. ఇంకా బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే శారీ అలాగే ఈ శారీకి పేరప్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. శారీ వచ్చేసి చాలా బాగుందండి. కాకపోతే ఓపెన్ చేశాక కలర్ అనేది కొంచెం కనిపించడం లేదు. శారీ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. పైతానీ కాటన్ సిల్క్ శారీ అండి, బాగా సాఫ్ట్ ఉంది, వెయిట్ అయితే అస్సలు లేదు. ఇంకా ఈ శారీ వచ్చేసి కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ బోర్డర్ అయితే వచ్చింది శారీకి అయితే, స్మాల్ బోర్డర్. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. రెడ్ కలర్ రెడ్ కలర్లో బ్లౌజ్ పీస్ ఇచ్చారు కాబట్టి నేను కూడా రెడ్ కలర్లో బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను. శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి వర్క్ కూడా అయితే గ్రీన్ కలర్లో వచ్చేలా చూసుకున్నానండి. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉంది. వెయిట్ అయితే అస్సలు లేదు, బాగా సాఫ్ట్ ఉంది. కట్టుకున్నా కూడా మంచి కంఫర్టబుల్ ఉంటుంది. అలాగే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇప్పటి నుంచి అయితే ఇంకా ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి చాలా బాగుంటుందండి శారీ అయితే. మనకి జస్ట్ వన్ మంత్ ఇంకా వెయిట్ చేసే సంక్రాంతి పండుగ కూడా ఉంది కాబట్టి కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రతి శారీ లెంత్ లెంత్ అయితే above five point five metres ఎబోనే ఉన్నాయండి అన్ని శారీస్ లెంత్స్ లెంత్స్ వచ్చేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు కూడా కుచ్చులు అయితే చాలా బాగా అయితే డిజైన్ అయితే ఇచ్చారండి.
ఇప్పుడు వచ్చేసి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. థౌజండ్లో ప్రైస్ అయితే ఉందండి. హెవీ వర్క్తోనైతే బ్లౌజ్ పీస్ అనేది వచ్చిందనమాట. మనకు తక్కువ ప్రైస్లో ఇలాంటి వర్క్ అయితే మాత్రం బయట చేయించుకోవాలనుకుంటే మినిమం మన దగ్గర అయితే త్రీ థౌజండ్ ఎబోనే తీసుకుంటారండి. చాలా బాగుంది వర్క్ అనేది, చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్లో తీసుకున్నానండి. మొత్తం కూడా హ్యాండ్తో చేసిన వర్క్ అనమాట. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే గ్రీన్ కలర్లో గోల్డ్ కలర్లో వర్క్ వచ్చేలాగా చూసుకున్నాను, ఎందుకంటే శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందని. ఇంకా బ్యాక్ నెక్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్స్ కూడా అయితే ఉన్నాయి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.